అందరికీ నమస్కారం అండి. శ్రీ పీవీఆర్కే ప్రసాద్ గారు తిరుమల తిరుపతి దేవస్థానాలకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు తాను ప్రత్యక్షంగా చూసినటువంటి లీలల్లో ఒక లీల గురించి ఈరోజు చెప్పుకుందామండి. స్వామివారికి ధరింపజేసేటువంటి కాసుల హారం ఉంటుంది కదండి, అది ఆయన ఒక కుటుంబాన్ని అడిగి మరీ చేయించుకున్నారంట. ఒకానొకప్పుడు పంతొమ్మిది వందల ఎనభైయో సంవత్సరం అక్టోబరు నెల చివరి గురువారంలో ఒక ఒకరోజు మధ్యాహ్నం అప్పుడు అత్యవసర మీటింగ్లో ఉన్నారంటండి ప్రసాద్ గారు. అయితే ఆయన దగ్గరికి ఆలయ పేష్కార్ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందంట. అయ్యా, ఒక కుటుంబం వచ్చింది కర్ణాటక నుంచి, మిమ్మల్ని వారు ఒక హారం తీసుకొచ్చారు, మీకు చెప్దామని చెప్తున్నామని చెప్తే నేను గంట తర్వాత వస్తానని చెప్పి చెప్పారంటండి. అయితే వాళ్ళు ఎవరంటే వచ్చి విషయం తెలుసుకున్న తర్వాత ఎవరంటే వారు కర్ణాటకలోని చిక్మగళూరు జిల్లా లక్కపల్లి గ్రామానికి చెందిన ఒక కుటుంబం ఉందంటండి. ఆ కుటుంబం పెద్ద డిఎస్ నాగరాజారావు అంటండి ఆయన పేరు. ఆయన ఒక ప్రాథమిక టీచర్ అంట. తన చిన్న జీతంతోనే పెద్ద కుటుంబాన్ని పోషించుకోవాల్సి వచ్చేదంట. ఒకరోజు స్వామివారు ఆయనకి కల్లో కనిపించి నాకు కాసులు పా కాసుల హారం సమర్పించుకుంటావా అని అడిగారంట. ఆయన పెద్దగా పట్టించుకోలేదంట. కుటుంబ సభ్యులుగా అందరికీ చెప్పారంట కదని, మన స్తోమత అంత కాదు కదా, మనకి పూట గడవడం రోజు అన్నం తినడానికే కష్టంగా ఉంది, మనం ఎక్కడ చేపిస్తామని ఊరుకున్నారంట. తర్వాత మరుసటి రోజున ఎవరో స్వామివారి ప్రసాదం లడ్డూ ఇచ్చారంట. మళ్ళా తర్వాత ఆయనకి మళ్ళీ స్వామివారి కల్లో కనిపించి మళ్ళా తన అభిష్టాన్ని గుర్తు చేశారంట. ఈసారి ఆ అంశాన్ని అందరి ముందు పెట్టారంట. కుటుంబ సభ్యులందరి ముందు పెడితే మనం ఏం చేస్తాము, చేయలేం కదా, రాగి కాసుల హారం తయారు చేయించాంలే, అందులో వెండి కాసులు అక్కడొకటి అక్కడొకటి వేపిద్దాం అనుకున్నారంట. మళ్ళా తర్వాత స్వామివారు ఆ రోజు కల్లోకి వచ్చి నాకు బంగారు కాసుల పేరు మాత్రమే కావాలని చెప్పి చెప్పారంట. ఎలా చేస్తాము, మన ఇంట్లో ఆడవాళ్ళ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు చేసినా రెండు రెండు బంగ్ కాసులు మాత్రమే అవుతాయి, మనం ఏం చేద్దామని చెప్పేసి అనుకున్నారంట. అనుకుని స్వామివారు ఇన్నిసార్లు చెప్పారు కదా, మనం చేయాల్సిందే అని చెప్పేసి ఈ రోజు నుంచి మన కుటుంబం అంతా కూడా ఒక పూట మాత్రమే భోజనం చేద్దామని చెప్పేసి ఆ రోజు నుంచి దీక్ష పూనారంట. ఆరు మాసాల పాటు అలా చేస్తే ఆ డబ్బులతో రెండు కాసులు మాత్రమే చేయించారనండి. ఇంకా నూట ఆరు కాసులు చేయించాలంట. సరేలే స్వామివారే చెప్పారు కదా, స్వామివారే చేసుకుంటారని భారంతో వారు అలాగే చేస్తున్నారంట దీక్షని. అలా చేస్తే ఈ రోజు ఈలోగా ఇంట్లో పరిస్థితులన్నీ కూడా మారటం ప్రారంభించినాయంట. వారి తమ్ముడికి మంచి ఉద్యోగం వచ్చిందంటండి. అంతేకాదు, ఆ మరుసటి సంవత్సరమే ఆ ప్రాంతంలో ఒక నీటిపారుదల అమ పథకం అమల్లోకి వచ్చి వారికి ఉన్నటువంటి బీడు భూముల్లోకి చక్కగా సాగునీరు ప్రవహించి వేసిన పంటలన్నీ బాగా సమృద్ధిగా పండాయంటండి. ఆ డబ్బులతో అలా కష్టపడి వారు పదహారు సంవత్సరాలు దీక్ష పూని నూట ఎనిమిది కాసుల హారం తయారయ్యి తీసుకొచ్చారంట. తీసుకొచ్చి ఇక్కడికి గుడికి వచ్చారంట. గుడికి వచ్చి చూపిస్తే అప్పుడు వాటికి కొన్ని నిబంధనలు ఉంటాయంటండి. స్వామివారికి సమర్పించాల్సినప్పుడు అంత మళ్ళా ధనం అక్కడ దేవస్థానాన్ని కడితే కానీ సమర్పించుకోరంట. అటువంటి నిబంధనలప్పుడు ఇది సాధ్యమయ్యే పని కాదు, ఎలాగా ఏంటా అని చెప్పేసి వారి భక్తి పట్లేమో అచంచలమైన భక్తి కనిపిస్తుందంటండి, నిష్కల్మషమైన భక్తి కనిపిస్తుందంట. అంతేకాదు ఒక వ్యక్తిని కూడా మాకు చూపించారు స్వామి, మీరే మీరే అని ఆయన చూడగానే చెయ్యి కదిపేస్తున్నాడంట ఆయన పెద్ద ఆయన, ఆ టీచర్ గారు అనమాట. అట్లా ఆ స్వామికి మిమ్మల్నే కలవమన్నారు స్వామి అంటే ఆ నిబంధనలను కూడా ఉల్లంఘించి ఆయన ఆ విధంగానే వారికి అట్లా దర్శన భాగ్యం మరుసటి రోజున అభిషేకం అయిన తర్వాత అలాగే దర్శన భాగ్యం చేయించారంటండి. అట్లాగే ఈ విషయాన్ని నిబంధనలు ఉల్లంఘించాను, మరి ఏం చేస్తారో చేయండి అని మళ్ళీ తర్వాత మొత్తం అందరికీ కూడా చెప్తే, అందులో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ కూడా చెప్తే వాళ్ళు కూడా భక్తి కలవాళ్ళు కాబట్టి ఒప్పుకున్నారంటండి. ఒప్పుకుని అంతేకాదు ఇంకా పేద భక్తులు భవిష్యత్తులో ఎవరైనా ఇలా పేద భక్తులు ఇస్తే గనక వర్తనకి మినహాయింపు ఇవ్వాలి అని కూడా తీర్మానం చేశారంటండి. ఆ విధంగా కాసుల పేరు ఆయన చేయించుకున్నారంటండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశ.